అందరికీ నమస్కారం. ఇక్కడున్న మీరందరే మాకు సాక్ష్యం. అంటే మాకున్న కొద్దిపాటి అనుభవంతో ఈ కడప నియోజకవర్గ రాజకీయాల్లో ఒక వార్డు రిప్రజెంటేటివ్గా దాదాపుగా ఒక వార్డుకి సంబంధించి 10 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం. ఈ 10 సంవత్సరాల రాజకీయాల్లో మేము ఏదైనా కోవర్టులుగా పనిచేసినామా, నీతి నిజాయితీతో పనిచేసినామా అనేది కూడా ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా తెలుసు, నాయకులందరికీ తెలుసు. నిజంగా మా గురించి ఇలాంటి వాళ్ళు మాట్లాడడం నిజంగా చాలా హాస్యాస్పదం. ఇలాంటి వాళ్ళంతా మాట్లాడడము నిజంగా హాస్యాస్పదం. ఎప్పుడు కూడా పార్టీల్లో ఖచ్చితంగా ఏదైతే నగర కమిటీ కానీ లేకపోతే భవిష్యత్తులో రాబోయే పదవులు ఏవైనా కానీ ఖచ్చితంగా ఇక్కడి నుంచి కొన్ని పేర్లు అనేది ప్రతిపాదించి పంపించడం జరుగుతుంది ఎమ్మెల్యే గారి కార్యాలయం నుంచి. ఎవరైతే ఈ పోస్టులకి ఎవరైతే కరెక్ట్గా న్యాయం చేస్తారు, ఎవరైతే కమిట్మెంట్తో పనిచేస్తారని చెప్పి ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన లోకేష్ బాబు గారు వారి ఆమోదంతోనే ఇవన్నీ కూడా ఏవి కూడా పదవులు రావడం జరుగుతుంది. ఇలా ఏదో బురద జల్లే కార్యక్రమం చేయాలి అని చెప్పి రాత్రి ఒక పార్టీతో పగులు ఒక పార్టీతో తిరుగుతా కండువాలు మార్చుకుంటా ఈరోజు మేము సీనియర్లు మాకంటే ఎవరు లేరు అని చెప్పి మాట్లాడడం అనేది ఇవంతా కూడా హాస్యాస్పదం. అలాంటి వాళ్ళ మాటలకి మేము మళ్ళీ వివరణ ఇవ్వాల్సి రావడం నిజంగా బాధాకరం. ఇవన్నీ కూడా పార్టీ చూసుకుంటుంది ఖచ్చితంగా. ఈ నియోజకవర్గంలో పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరిని కూడా హక్కున చేర్చుకొని వారి వారి స్థాయిలో పదవులకు ప్రపోజ్ చేయడం అయితేనేమి, వారి వారి స్థాయిలో ఏదైనా పనులు అప్పచెప్పడం అయితేనేమి, పనులు ఇవ్వడం అయితేనేమి, అవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. సరే, ఇంకా మిగిలిన ఇప్పుడు మీరు చెప్పినారు, ఇప్పుడు మీరు చెప్పిన దానికి ఈ ఒక్క ఫోటో సాక్ష్యం. ఇంకా మీరు మమ్మల్ని ఇంతకు మించి ఇలాంటి వాళ్ళ గురించి మాతో మాట్లాడించడం అనేది కూడా భావ్యం కాదనేది నా అభిప్రాయం. ఇప్పుడు ఈ వ్యక్తులే కదా, ప్రతి ఒక్కరిని ప్రశ్నించిన వ్యక్తులు ఈ వ్యక్తులు. ఈ వ్యక్తులు మరి పార్టీ పుట్టినప్పటి నుంచి గౌరవనీయులు పెద్దలు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఉన్నప్పుడు మరి మధ్యలో ఈ కండువా ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇట్లాంటి వాటి గురించి వివరణ ఇవ్వాల్సి రావడం నిజంగా బాధాకరం. అవన్నీ కూడా ఏం లేవు, బ్రహ్మాండంగా కడప నియోజకవర్గం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సరే, చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఒకటి అరా ఉంటే అవన్నీ కూడా రెక్టిఫై చేసే పరిస్థితి మా ఎమ్మెల్యే గారి దగ్గర, మా వాసన దగ్గర ఉంది. కాబట్టి దాని గురించి మనం పెద్దగా.